ఈ నదిలో చాలా పెద్ద పెద్ద మొసళ్ళు మరియు మాంసం తినే క్రిములు, జంతువులు, పక్షులు ఉండడం వలన పాపాత్ములకు ఈ నది దాటి వెళ్లడం నిజంగా ఒక గొప్ప నరకంలా అనిపిస్తుంది. ఈ నదిని దాటడానికి పదమూడు రోజుల సమయం పడుతుందని చెప్తారు. పదమూడు రోజుల పాటు ఆ ఆత్మకు ఏం తినడానికి ఇవ్వరు, తాగడానికి ఇవ్వరు. తిండి తిప్పలు లేకుండా ఆ ఆత్మ రోజు రోజుకి బలహీనమైపోతుంది. ఆత్మ శక్తిని కోల్పోతుంది. ఈ కారణంగా ముందుకు సాగడం చాలా కష్టంగా మారుతుంది. ఈ దారిలోనే ఆగిపోతుంది. ఈ అవస్థను దాటించడానికే పిండ ప్రదానం చేస్తూ ఉంటారు. ఈ పని చేయకపోతే ఆత్మ ఎప్పటికీ మోక్షాన్ని పొందదు. హిందూ అంత్యక్రియల విశ్వాసాల ప్రకారం మరణం తర్వాత శాంతిని పొందేందుకు ఆత్మ ఇప్పటికీ భూమిపై తిరుగుతోందని బంధువులు పిండ ప్రదానం చేస్తారు. వృత్తాకార బియ్యపు ముద్దలు సమర్పించే ఈ వ్రతం ఒకటవ తేదీ నుంచి పదవ తేదీ వరకు చేయాలి. అయితే ఈ రోజుల్లో ఇది మరణానంతరం పదవ రోజు వేడుకగా సంయుక్త కర్మగా నిర్వహించబడుతుంది. ఆచారాలు శివ లేదా మరేదైనా దేవతల ఆలయంలో నిర్వహిస్తారు. పిండ ప్రదాన క్రియలు చేసిన తర్వాత కొబ్బరి నూనెను ఉబ్బసంపై పోస్తారు మరియు ప్రవహించే నీటిలో ముంచుతారు. గరుడ పురాణం ప్రకారం పదహారు విభిన్న పట్టణాలు కనిపిస్తాయి. ప్రతి నగరం దగ్గర యమదూతలు కాసేపటి కోసం ఆగుతారు. పది, పదకొండు, పన్నెండవ రోజున పెట్టే పిండ ప్రదానంలో ఆత్మకు ఈ ఆహారం, నీళ్లు అందుతాయి. ఇలా పెట్టిన ఆహారం తిని ఆ ఆత్మ తిరిగి కఠినమైన యాత్రను కొనసాగిస్తుంది.